హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to Vishwa Rahasyam. దేవుడి దీపారాధనకు ఏ నూనె వాడితే మనకి ప్రయోజనం, లాభం ఉంటుంది? చాలామంది చెబుతూ ఉంటారు, ఒక్కో నూనెకి ఒక్కో ప్రయోజనము కలిగి ఉంటుంది, ఒక్కో లాభము కలిగి ఉంటుంది. మరి ఏ నూనె వాడితే ఎలాంటి ప్రయోజనము మనకి చేకూరుతుందో ఇవాళ తెలుసుకుందాం రండి.
దేవుడికి దీపారాధన చేయడానికి వివిధ రకాల నూనెలను ఉపయోగిస్తారు. ఒక్కో నూనెకు ఒక్కో విధమైన ప్రాముఖ్యత మరియు ప్రయోజనాలు ఉన్నాయి. వాటిని పూర్తిగా వివరిస్తాను. ఒకటి, ఆవు నెయ్యి. ప్రయోజనాలు: అత్యంత పవిత్రమైనది. ఆవు నెయ్యిని అత్యంత పవిత్రమైనదిగా భావిస్తారు. దీనితో దీపం వెలిగించడం శుభప్రదంగా పరిగణించబడుతుంది మరియు దేవతల అనుగ్రహాన్ని కలిగిస్తుంది. సాత్విక శక్తిని పెంచుతుంది. ఇది సాత్విక గుణాలను కలిగి ఉంటుంది. ఇది పరిసరాలను మరియు మనస్సును శాంతింపజేస్తుంది. దైవిక అనుభూతి: ఒక ప్రత్యేకమైన దైవిక అనుభూతిని కలిగిస్తుంది మరియు భక్తిని పెంపొందిస్తుంది. నెగటివ్ ఎనర్జీని తొలగిస్తుంది. ప్రతికూల శక్తులను తొలగిస్తుందని నమ్ముతారు. చక్రాలను ఉత్తేజపరుస్తుంది. మణిపుర మరియు అనాహత చక్రాలను ఉత్తేజపరుస్తుందని ఆధ్యాత్మిక గ్రంథాలు చెబుతున్నాయి. జ్ఞానాన్ని ప్రకాశింపజేస్తుంది. అజ్ఞానపు చీకటిని తొలగించి జ్ఞానపు వెలుగును ప్రసాదిస్తుంది. కోరికలు నెరవేరుతాయి. భక్తితో వెలిగిస్తే కోరికలు నెరవేరుతాయని నమ్ముతారు. గాలిని శుద్ధి చేస్తుంది. మండించినప్పుడు గాలిని శుద్ధి చేసే లక్షణాలు కలిగి ఉంటుందని కొన్ని నమ్మకాలున్నాయి. రెండు, నువ్వుల నూనె. ప్రయోజనాలు: శని దోష నివారణ. నువ్వుల నూనెతో దీపం వెలిగించడం శని దోషాలను తగ్గించడానికి మరియు శని దేవుడి అనుగ్రహం పొందడానికి సహాయపడుతుంది. దుష్ట శక్తుల నుండి రక్షణ. ఇది దుష్ట శక్తులు మరియు ప్రతికూల ప్రభావాల నుండి రక్షణ కల్పిస్తుందని నమ్ముతారు. ఆరోగ్యం: కొన్ని నమ్మకాల ప్రకారం ఇది ఆరోగ్యాన్ని మెరుగుపరచడానికి సహాయపడుతుంది. దీర్ఘాయువు: దీర్ఘాయువును ప్రసాదిస్తుందని విశ్వసిస్తారు. మూడు, కొబ్బరి నూనె. ప్రయోజనాలు: లక్ష్మీదేవికి ప్రీతికరమైనది. కొబ్బరి నూనె లక్ష్మీదేవికి చాలా ప్రీతికరమైనదిగా భావిస్తారు మరియు సంపదను మరియు శ్రేయస్సును ప్రసాదిస్తుంది. శుభప్రదం. ఇది శుభప్రదమైనది మరియు సానుకూల శక్తిని ఆకర్షిస్తుంది. మానసిక శాంతి: మనస్సును శాంతపరచడానికి మరియు ప్రశాంతతను అందించడానికి సహాయపడుతుంది. నాలుగు, ఆముదం, కాస్టర్ ఆయిల్. ప్రయోజనాలు: కీర్తి మరియు గౌరవం. ఆముదంతో దీపం వెలిగించడం కీర్తి మరియు గౌరవాన్ని పెంచుతుందని నమ్ముతారు. సమాజంలో గుర్తింపు. సమాజంలో మంచి గుర్తింపు పొందడానికి సహాయపడుతుంది. ఐదు, వేరుశనగ నూనె. ప్రయోజనాలు: కొన్ని ప్రాంతాలలో దీనిని కూడా ఉపయోగిస్తారు. అయితే దీని ప్రత్యేకమైన ప్రయోజనాల గురించి ఎక్కువ సమాచారం అందుబాటులో లేదు. సాధారణంగా ఇది వెలుగునివ్వడానికి ఉపయోగిస్తారు. ఆరు, పంచదీప నూనె, ఐదు నూనెల మిశ్రమం. ప్రయోజనాలు: కొన్ని ప్రత్యేకమైన పూజలు మరియు ఆచారాలలో ఐదు రకాల నూనెలను కలిపి ఉపయోగిస్తారు.
ఉదాహరణకు నువ్వుల నూనె, కొబ్బరి నూనె, ఆవు నెయ్యి, ఆముదం, వేప నూనె. ఈ మిశ్రమం వివిధ దేవతల అనుగ్రహాన్ని మరియు అనేక రకాల ప్రయోజనాలను కలిగిస్తుందని నమ్ముతారు. అయితే దీని గురించి నిర్దిష్టమైన వివరాలు ఆయా ఆచారాలను బట్టి మారుతుంటాయి. ముఖ్యమైన విషయాలు: స్వచ్ఛమైన నూనె. దీపారాధనకు ఉపయోగించే నూనె స్వచ్ఛమైనదిగా ఉండాలి. కల్తీ లేని నూనెను ఉపయోగించడం ముఖ్యం. భక్తి మరియు విశ్వాసం. ఏ నూనెతో దీపం వెలిగించినా మీ భక్తి మరియు విశ్వాసం చాలా ముఖ్యం. ప్రాంతీయ ఆచారాలు. కొన్ని ప్రాంతాలలో ప్రత్యేకమైన నూనెలను ఉపయోగించే ఆచారాలు ఉండవచ్చు. మీ ప్రాంతీయ సంప్రదాయాలను అనుసరించడం మంచిది. కాబట్టి మీ విశ్వాసం మరియు ఆచారాలను బట్టి పైన పేర్కొన్న నూనెలను ఉపయోగించి దేవుడికి దీపారాధన చేయడం వల్ల వివిధ రకాల ప్రయోజనాలు మరియు లాభాలు పొందవచ్చు.
సో ఫ్రెండ్స్, విన్నారు కదా, దేవుడి దీపారాధనకు ఏ ఏ నూనె వాడితే మనకి ప్రయోజనం, లాభాలు కలుగుతాయో తెలుసుకున్నాము. నెక్స్ట్ మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.